ఇండియాలో అది నుంచి సైన్స్ చదువులు ఎక్కువగా బట్టి విధానాన్నే అనుసరిస్తూ వస్తూ అన్నాయి. లెక్కలేనన్ని పార్డులాలు, సిద్ధాంతాలు, నియమాలను కంఠస్థం చేసి పరీక్షల్లో నెగ్గడం అంత తేలిక కాదు. పాఠ్యపుస్తకంలో లేని సమాధానాలు రాసిన వారిని వింతగా చూస్తారు. వెలుగుతున్న కొవ్వొత్తిని గట్టిగా ఊదితే ఎందుకు ఆరిపోతుందని ఒక సైన్స్ టీచర్ విద్యార్థులను ప్రశ్నించాడు. మనం లోపలికి తీసుకునే గాలికన్నా బయటకు వది ప్రొఫెసర్ వి. శ్రీనివాస చక్రవర్తి లేదానిలో కార్బన్డయాక్సైడ్ ఎక్కువగా ఉంటుంది, అందుకే అరిపోతుందని ఒక పాప గడగడా చెప్పింది. ఉపాధ్యాయుడు పాపను మెచ్చుకున్నాడు. వాస్తవానికి ఇది సరైన సమాధానం కాదు. బయటకు వదిలే గాలిలో బొగ్గుపులుసు వాయువు 4% ఉంటుంది. ఈ మాత్రం దానికే దీపం ఆరిపోదు. నిజానికి ఏదైనా మండ లంటే ఇంధనం, వేడిమి, ఆక్సిజన్ కావాలి. నోటితో గాలి ఊదినప్పుడు దీపం లోపల ఉండే వేడెక్కిన అగ్ని కణాలను పక్కకు నెట్టేస్తున్నాం. అందుకే దీపం ఆరిపోతుంది. ఇలాంటి లోతైన వాస్తవ విషయాలను విద్యార్థులకు తెలియజెప్పడం ప్రస్తుతం కష్టతరంగా మారింది. విజ్ఞానశాస్త్రంపై విద్యార్థులు పట్టు సాధించాలంటే ఆయా భావనలను లోతుగా అర్థం చేసుకోవాలి. వాటిని కొత్త కోణాల నుంచి చూడాలి. ఆసక్తి కలిగిన రంగంలో పిల్లల్లోని సహజ ప్రతిభను గుర్తించి వారికి సరైన దిశానిర్దేశం చేస్తే జీవితంలో ఉన్నత స్థానాలకు ఎదగడానికి అవకాశం ఉంటుంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని పాపులర్ సైన్స్ పుస్తకాల పంపిణీతో పాటు పిల్లలకు వృత్తిపరమైన దిశానిర్దేశాన్ని అందిస్తున్నారు. ఐఐటి మద్రాస్కు చెందిన కొందరు అధ్యాపకులతో కలిసి బోధ్ బ్రిడ్జ్ అనే సంస్థ my choice my future, నా ఎంపిక నా భవిష్యత్తు సాఫ్ట్వేరు రూపొందించింది. దీని సహాయంతో పిల్లలకు ఏ రంగం పట్ల ఆసక్తి, సహజ ప్రతిభ ఉందో గుర్తించి అందులో వారిని తీర్చిదిద్దేందుకు సూచనలు అందిస్తున్నారు. ఈ సాఫ్ట్వేర్ టూల్ హిందీ, తమిళం, తెలుగు, కన్నడం, మలయాళం, బెంగాలీ, మరాఠీ భాషల్లో అందుబాటులో ఉంది. మానవుల రోజువారీ జీవనంలో విజ్ఞానశాస్త్రం, సైన్స్ పాత్ర విశేషమైంది. సమాజం ప్రస్తుతం ఇంత అభివృద్ధి సాధించిందంటే దానికి సైన్సే కారణం. దీనిపై గ్రామీణ ప్రాంత విద్యార్థుల్లో వారి మాతృభాషల్లోనే లోతైన అవగాహన పెంచేందుకు ఐఐటి మద్రాస్ వైజ్ఞానిక బృందం విశేష కృషి చేస్తోంది. కాని వాస్తవంలో చాలా మంది బట్టీలతో పరీక్షల్లో గట్టెక్కుతున్నారు. దీనివల్ల దేశానికి, సమాజానికి ఏమైనా ఉపయోగం ఉంటుందా? ఇలా చేస్తే మన దేశం నుంచి మేలైన శాస్త్రవేత్తలు ఎలా తయారవుతారు? ఈ సమస్యకు పరిష్కారం పాపులర్ సైన్స్. పాఠ్యపుస్తక ప్రపంచానికి బయట విజ్ఞానశాస్త్ర విషయాలను సులభంగా, సరదాగా విడమరచి చెప్పగల పుస్తకాలు పెద్దగా ఏమీ ఉండవు. అలా సైన్స్ అంశాలను సమాజానికి స్ఫూర్తిదాయకంగా అందించేదే జనవిజ్ఞాన సాహిత్యం, పాపులర్ సైన్స్. ఇది పాఠ్యపుస్తకాల మాదిరిగా కేవలం సమాచారం అందించడమే కాకుండా శాస్త్ర విజ్ఞానం పట్ల విద్యార్థుల్లో ఆసక్తిని, అభిలాషను పెంచుతుంది.
ప్రసిద్ధ శాస్త్రవేత్త ఐజాక్ న్యూటన్ చిన్న వయసులో ఉన్నప్పుడు ఆయన ఇంటి యజమాని వద్ద బోలెడు పుస్తకాలు ఉండేవి. వాటిలో ప్రకృతి కళల రహస్యాలు అనే గ్రంథంలో కప్పలు, గేర్లు, సరళ యంత్రాలు తదితర చిన్న యాంత్రిక పరికరాలు ఎలా పని చేస్తాయో, వాటిని ఎలా తయారు చేస్తారో సరళంగా వివరించారు. ఆ పుస్తకం న్యూటన్పై చాలా ప్రభావం చూపింది. అందులోని నమూనాలను ఆయన స్వయంగా రూపొందించి చూసుకున్నాడు. చిన్నపిల్లలకు సులభంగా విజ్ఞానశాస్త్రాన్ని బోధించే ఇలాంటి పుస్తకాలు ఆంగ్లంతో పోలిస్తే భారతీయ భాషల్లో కొంచెం తక్కువే. ఉన్న కొంచెమూ ఎక్కువగా పట్టణాల్లోనే తప్ప పల్లెల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో పెద్దగా అందుబాటులో లేవు. ఈ వెలితిని తీర్చేందుకు 9 ఏళ్లుగా Indian Institute of Technology IIT మద్రాస్కు చెందిన వైజ్ఞానిక బృందం విశేషంగా కృషి చేస్తోంది. ఈ బృందం 2015 నుంచి తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో పాపులర్ సైన్స్ పుస్తకాలను రూపొందించి ఆయా రాష్ట్రాలలోని ప్రభుత్వ పాఠశాలలకు ఉచితంగా పంపుతోంది. ఇలా ఇప్పటి వరకు 3.20 లక్షల పుస్తకాలను పల్లె ప్రాంతాల్లో 9,000కు పైగా బడులకు పంపిణీ చేసింది. ఒక్క తెలుగులోనే 272 లక్షల పుస్తకాలను 6,000కు పైగా బడులకు అందించింది. ఈ బృందం రాసిన, అనువదించిన పుస్తకాలను బయటి ప్రచురణకర్తలు ముద్రిస్తున్నారు. వారి నుంచి ఆ గ్రంథాలు సేకరించి ప్రభుత్వ బడులకు పంపిణీ చేస్తోంది. ఇటీవలి కాలంలో కార్పొరేట్ సామాజిక బాధ్యత కింద బడా సంస్థల ధన సహాయంతో ఈ పాపులర్ సైన్స్ పుస్తక యజ్ఞం మరింత ఊపందుకుంది. 2026 కల్లా 50,000 మంది విద్యార్థులకు ఈ పుస్తకాలను అందజేయాలని ఈ బృందం లక్షిస్తోంది. పిల్లలకు వారి మాతృభాషలో అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్లు సరళంగా సైన్స్ విషయాలు నేర్పితే జీవితాంతం అవి వారి మెదడులో స్థిరంగా ఉంటాయి. ఈ గ్రంథాలు విజ్ఞానశాస్త్రం పట్ల వారిలో ఆసక్తి పెంచి శాస్త్రవేత్తలుగా మారేందుకు స్ఫూర్తినిస్తాయి. భూమి గుండ్రంగా ఉంది. హాస్యభరితమైన సైన్స్ నాటిక, మూడడుగుల్లో విశ్వం, భూమి తర్వాత ఎక్కడ, డార్విన్ చెప్పిన పరిణామ సిద్ధాంతం, రాకెట్ కథ, మానవుడి అంతరిక్ష పర్యటనా చరిత్ర తదితర పాపులర్ సైన్స్ పుస్తకాలను ఐఐటి మద్రాస్ వైజ్ఞానిక బృందం తెలుగులో ముద్రించింది. పిల్లల్లోని వైజ్ఞానిక ప్రతిభను మేల్కొలపడానికి ఇవి చాలా తోడ్పడతాయని ఉపాధ్యాయులు విశ్లేషిస్తున్నారు. వీటి వల్ల విద్యార్థుల్లో తార్కిక బుద్ధి, వైజ్ఞానిక చింతన బలపడతాయని చెబుతున్నారు. అయితే 10 లక్షల ప్రభుత్వ పాఠశాలలు ఉన్న మన దేశంలో కేవలం ఈ ఒక్క బృందం చేసే కృషి ఎంతమాత్రం సరిపోదు. ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారించి పాపులర్ సైన్స్ పుస్తకాలను విస్తృతంగా మాతృభాషల్లో అందుబాటులోకి తెస్తే భవిష్యత్తులో మన దేశం శాస్త్రవేత్తల కార్ఖానగా అవతరించడానికి బాటలు పడతాయి.